రెడ్డి ఐక్యత, రెడ్డి ఐక్యత, రెడ్డి ఐక్యత, రెడ్డి ఐక్యత, జై రెడ్డి. మొన్న రెండో తారీఖు నాడు వరంగల్ నడిబొడ్డున ఈ యొక్క బీసీ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ మీటింగ్లో బీసీల సంక్షేమం గురించి, బీసీలకు వచ్చే హక్కుల గురించి, బీసీకి వచ్చే ఫలాల గురించి మాట్లాడుంటే బాగుంటుంది తప్పితే ఈ యొక్క తీన్మార్ మల్లయ్య అలియాస్ చింతపండు నవీన్ అన్న ఒక వ్యక్తి చట్టసభలో గౌరవంగా పంపినప్పటికీ ఆయన విజ్ఞతకు కూలిపోయి ఒక్క రెడ్డి కులాన్ని దూషించడం, బీసీ నేతలు మున్నూరు కాపు వాళ్ళే నిన్ను చీయని విధంగా నువ్వు మాటలు చూస్తే అంత భయంకరంగా ఉన్నాయి. బిడ్డ జాగ్రత్త. గతంలో కూడా వార్నింగ్ ఇచ్చినాం, ఇప్పుడు మరోసారి వార్నింగ్ ఇస్తున్నాం. మరొకసారి నువ్వు నోరు పదులో పెట్టకుండా మాట్లాడితే బజార్ల గుంస్తాం, బట్టలు తీస్తాం బిడ్డ. తీన్మార్ మల్లయ్య, నీ మున్నూరు కాపుల పుట్టి నీ మున్నూరు కాపులని విలువదీస్తున్నావు. నిన్న మొన్నటిదాకా నీ బతికేందో తెలియదా మాకు? నువ్వు ఎట్లా బతికినావు మాకు తెలియదా? ఆంధ్ర ప్రభల ఓ చిన్న ఉద్యోగం అంటే ఓ అటెండర్ స్థాయి జాబ్ చేసి ఆడికేని వాళ్ళని కూడా బ్లాక్మెయిల్ చేసినావు. ఆ టైంలో వాళ్ళు నిన్ను తన్ని తరిమేస్తే ఎన్టీవీలో పోయి హైలైట్స్లో చిన్న చిన్న పాత్రలు పోషించి అట్లా వాణి మోసం చేసినావు. దాని తర్వాత అంకం రవి అని ఒక చీఫ్ ఎడిటర్, ఆయన కాళ్ళ ఏళ్ళ పడి, అన్నా నాకు బీసీలో అవకాశం కల్పించన్నా, నీ దండం పెడతా, నేను బతకలేను అని చెప్పని ఆయన మొరపెట్టుకుంటే అందులో ఓ చిన్న స్థాయి ఉద్యోగం ఆ అంకం రవి నీకు పెట్టిన భిక్ష. ఆడికేని ఆయన అంచెలంచెలుగా ఆయనను మసకు కొట్టి మాయ చేసి మరణం చేసి నువ్వు మల్లయ్య పాత్రకు వి సిక్స్లో పోషించినావు.
నువ్వు అదే విధంగా మంచిగా బతికి నువ్వు గొప్పగా అయితే అందరు సంతోషించే వ్యక్తులమే. కానీ ఆడ కూడా నిప్పు పెట్టినావు. అన్నం పెట్టినవానికి, ఉద్యోగం ఇప్పించినవానికి, ఆ ఒక బీసీ యజమాని కూడా అన్నం పెట్టినావు. అందుకే నేను అడిగిన బయటకు తరిమేసారు. ఇంకా తర్వాత అయ్యా నువ్వు చేసింది ఏంది? వచ్చి ఒక వి సిక్స్ మన క్యూ న్యూస్ అని చెప్పని పెట్టుకొని ఈ తెలంగాణ బిడ్డలందరినీ, వ్యాపారులని, పోలీసులని, అన్ని సమస్యలని బ్లాక్మెయిల్ చేసి
చాయ్ పైసలు.
చేసి నువ్వు ఇన్ని కోట్లు సంపాదించినావు. ఒక ఒక స్థాయిలో నీ క్యూ న్యూస్లో ఒక మాట మాట్లాడినావు, అయ్యా నేను గతిమల్లోని నాకు చాయ్ డబ్బులు ఇయ్యే, చాయ్ డబ్బులు పంపండి అని చెప్పని బుచ్చమడిగిన నువ్వు ఇలా వరంగల్ సభకు హెలికాప్టర్ ఎట్లా పోయినావు? నువ్వు విలాసవంతమైన కారులో ఎట్లా తిరుగుతున్నావు? నీతోటి చాలామంది యూట్యూబ్లు పెట్టారు కదా, ఎవరు కూడా విలాసంగా మా కార్లో తిరుగుతలేరు కదా, మరి నువ్వు ఒక్కను ఎట్లా తిరుగుతున్నావు? నీకెక్కడికైనా డబ్బులు వచ్చినాయి? నీకెవడు ఫండింగ్ చేస్తుండు? ఇలా వరంగల్ సభ ఏర్పాటు చేసింది నీ యొక్క డప్పు కొట్టుకోవడానికి, నీ గాంభీర్యం చూపించడానికి తప్పితే నీ దగ్గర ఏం లేదు అని మాకు తెలుసు. ఏమన్నావు? రేవంత్ రెడ్డిని చివరి ముఖ్యమంత్రి అంటున్నావు. మరి ఆ ముఖ్యమంత్రి దగ్గరికి వచ్చి మోషేకెళ్ళి ఎందుకు తాగుతున్నావు? ఆయన పెట్టిన భిక్షకు నువ్వు ఎమ్మెల్సీ కదా, ఇలా ఆయననే విమర్శిస్తున్నావు కదా, నీకు ఆ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ పదవి అర్హుని కావు. నువ్వు తక్షణమే రాజీనామా చేసి బిడ్డా, నువ్వు రాజీనామా చేసి రా, మళ్ళీ ఎలక్షన్లకు రా, చూపిస్తాం మా రెడ్ల సత్త ఏందో, ధైర్యం ఏందో, దమ్మేందో చూపిస్తాం బిడ్డ. పండబెట్టి తొక్కి నార తీస్తాం, వదిలిపెట్టాం. ఇవాళ మా ఓట్లతో నువ్వు ఎమ్మెల్సీ అయ్యి, మేము సపోర్ట్ చేస్తే నువ్వు ఎమ్మెల్సీ అయ్యి, ఇలా మా కులాన్ని టార్గెట్ చేసి నీ మాట్లాడే భాష ఏంది? మా రెడ్లు ఏం చేసిరాయా? పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏం చేసిండు? నీ ఆస్తులకి బాగా అడిగిరా? నువ్వు వాళ్ళని బ్లాక్మెయిల్ చేసినావు, ఆ నీ బ్లాక్మెయిల్కు బొంగలేదాలు, వాళ్ళని తిట్టుకుని స్టార్ట్ చేసినావు. నీ చేతనైతే నువ్వు చడసభలున్నావు కదా, నువ్వు పొయ్యి పొయ్యి పొంగులేటినే కానీ కోమటి ఇక్కడ తప్పు చేస్తే నువ్వు ఖచ్చితంగా నిలదీ. నీకు రాజాబద్ధంగా ఎమ్మెల్సీ ఇచ్చారు.
నీకు పనికిమాల క్యూ న్యూస్లో పోయి పొంగులేటిని వెంకరెడ్డిని తిట్టే దమ్ము ఎక్కడదా నీకు? మరి పొంగులేటికి ఎలక్షన్ నువ్వు ఎందుకు పోయినావు మరి? అప్పుడు రెడ్డోడు రెడ్డోడు అనిపించలేదా? కొమ్మరెడ్డి ఎలక్షన్లకు ఎందు ఎందుకు పోయినావు? ఆ రెడ్డోడు అనిపించలేదా నీకు? ఎలక్షన్ కన్నా ముందు ఇదే దౌల్బాజీ తీన్మార్ మల్లయ్య అలియా చింతపండు నవీను ఇదే నల్లగొండ నడిబొడ్డు మీద నడిబొడ్డు మీద ఒక మాట అన్నాడు, మర్చిపోయినట్టుండు. అన్నా ఎంకన్నా, కోమరెడ్డి ఎంకన్నా, నీ చేతులా.